రైట్, ఇప్పుడు మనం చూడొచ్చు విజయవాడకు మళ్ళీ భారీ వర్ష సూచన. రైట్, రెడ్ అలర్ట్ లో ఉన్న విజయవాడను మనం చూస్తున్నాం. అంటే 20 సెంటీమీటర్ల పైన కనుక ఒకవేళ వర్షపాతం నమోదైతే it comes under red alert. ఇక 17 నుంచి 20 లోపు ఉంటే ఆరెంజ్ అలర్ట్, అంటే భారీ వర్షాలు. ఎల్లో ఒక మోస్తరు వర్షాలకి మనం సూచికగా చెప్తూ ఉంటాం. సో 10 సెంటీమీటర్ల లోపు ఉంటే గనక మనం ఎల్లో అలర్ట్ కింద ఒక మోస్తరు వర్షాలు పడతాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ పార్ట్ అంటే విజయవాడ నుంచి ఒకవేళ మొదలు పెడితే కనుక తూర్పుగోదావరి జిల్లా ఇవన్నీ మాక్సిమం ఇప్పుడు మనకు రెడ్ అలర్ట్లో ఉన్నాయి. విజయవాడకు మళ్ళీ భారీ వర్ష సూచన అనే ఒక హెచ్చరిక జారీ చేయడంతో అక్కడ ఉన్న వారందరూ అలర్ట్ అయ్యారు. హోంమంత్రి అనిత మనకు కనిపిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల వారికి ఎలాంటి సహాయ సహకారాలు అందుతున్నాయనే దానిపై ఒక్కసారిగా అధికారులతో, ముఖ్యంగా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ తర్వాత ఇప్పుడు నేరుగా మాట్లాడుతున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సో పునరావాస శిబిరాలకు మాక్సిమం అన్ని వసతులకు సంబంధించి సౌకర్యాలు కావచ్చు, ఏవైతే అవసరాలు ఉంటాయో వాటన్నిటినీ కూడా చేర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ చాలా ప్రాంతాలు వరద నీటిలోనే ఉన్నాయి. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. మళ్లీ వర్షం కురుస్తుంది అన్న వార్త బయటకు రావడంతో అక్కడున్న జనమందరూ భయాందోళనలో ఉన్నారు. కానూరు, సనత్ నగర్ ప్రాంతంలో డ్రైనేజీలు పొంగుతున్నాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి, బయటకు రాకండి. 2 గంటలు, రాబోయే 2 గంటలు అంటే ఇప్పుడు మనకి సమయం 8 గంటలైంది. ఈ 8 గంటల నుంచి బరాబర్ ఒకవేళ 10 గంటలు, 10 లేదా 10, 11 ఈ సమయంలో మాత్రం బయటకు రాకండి. భారీ వర్షం నమోదవుతుంది అక్కడ ప్రస్తుతం. చాలా వరకు డ్రైనేజీలు కూడా ఓపెన్ అయి ఉన్నాయి, నాలాలు కూడా ఓపెన్ అయి ఉన్నాయి. వర్షాలకు బుడమేరుకు వరద పెరిగే అవకాశం కనిపిస్తోంది. సో బుడమేరుకు సంబంధించిన కీలకమైన అప్డేట్ ఇది. బుడమేరు నిన్న మూడో గండిని పూడ్చారు. బకెట్స్ సాయంతో, వాటర్ బకెట్స్ అనే ఒక విధానంతో గండిని పూడ్చారు. 100 మీటర్ల వరకు ఏదైతే గండి ఉందో, అయినప్పటికీ కూడా అధికారులు అలర్ట్గా ఉన్నారు. అందుకనే జనాల్ని కూడా అప్రమత్తం చేస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. జిల్లా అధికారులతో కలెక్టర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. శిబిరాల్లో సౌకర్యాలు కల్పించాలంటూ కలెక్టర్ సృజన కూడా ఆదేశాలు జారీ చేశారు. సో మా ప్రతినిధి శివకుమార్ ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు. శివకుమార్, విజయవాడను వరద విలయం వదలడం లేదు. సింగ్ నగర్ నుంచి కానూరు వరకు అదే పరిస్థితి కనిపిస్తోంది. ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు?
ఇటు.
రైట్, ఒక్కసారి మా ప్రతినిధితో మాట్లాడే ముందు ఒక్కసారి అక్కడున్న దృశ్యాలు మీకు చూపిస్తున్నాం. చూడండి, మొత్తం ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కావచ్చు ఆల్రెడీ అక్కడ ఉన్నాయి. బోట్స్ సాయంతో అక్కడ ఆల్రెడీ అలర్ట్ అయి ఉన్నారు. ఇన్ కేస్ ఒకవేళ వరద మళ్లీ ముంచెత్తితే, భారీ వర్షాలు మళ్లీ నమోదైతే ముందుగానే జాగ్రత్త చర్యల్లో భాగంగా అందరూ రెడీగా ఉన్నారు. అందుకే ప్రజల్ని కూడా అప్రమత్తం చేస్తున్నారు. రైట్, మా ప్రతినిధి శివకుమార్ అందుబాటులోకి వచ్చారు. రైట్ శివకుమార్, ప్రస్తుతం అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ మీకు కనిపిస్తోంది? కాసేపటి 2 గంటలు చాలా అలర్ట్గా ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. సో ఎలా ఉంది ఇప్పుడు అక్కడ?
విజయవాడలో రాత్రి నుంచి కురుస్తున్నటువంటి ఓ మోస్తారు వర్షానికైతే రోడ్లపైకి భారీగా వరద నీరు వచ్చి చేరుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు అధికారులు అలర్ట్ అయ్యి ఇటు విఎంసీ అధికారులు, ఇటు జిల్లా కలెక్టర్, రెవెన్యూ, పోలీస్ అధికారులను అప్రమత్తం చేసి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం కానూరు సనత్ నగర్ ఏరియాలో ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. ఓ మోస్తారు వర్షానికి మొత్తం రోడ్లపైకి మురుగునీరు అంతా వచ్చి చేరుతూ ఉంది. దీంతో ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయాందోళనకు కూడా గురవుతున్నటువంటి పరిస్థితి. ఏ మాత్రం ఏ చిన్న వర్షం కురిసినప్పటికీ కూడా ఈ లోతట్టు ప్రాంతాల్లోకి ఈ యొక్క మురుగు కాలువలో నుంచి పెద్ద ఎత్తున కూడా నీరు వచ్చి చేరుతుందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం మోటార్ సైకిల్ మీద కూడా ఈ వరద నీటిలో వెళ్ళాలంటే ఎక్కడ ఏ మ్యాన్ హోల్ ఉందని కూడా భయపడుతూ ఉన్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఇక్కడ స్థానిక ప్రజలు కూడా కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఎలా ఉంది మీ ఏరియాలో పరిస్థితి?
ఈ ఏరియాలో చిన్నపాటి వర్షం కురిసినా కానీ ఇళ్లల్లోకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయండి. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇది ఒకసారి జరిగిన ఇది కాదు, గత 6 నెలలుగా ఇట్లాగే ఉంటుంది. ఈ మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఈ సచివాలయం వార్డు వాళ్ళు, మా ఇంటి ఎదురుగుండా సచివాలయం వార్డు ఉంది, అయినప్పటికీ వాళ్ళు ఏమీ యాక్షన్ తీసుకోవట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. 2 రోజులైతే మేము ఇల్లు తాళాలు వేసి వేరే ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. మరుసటి రోజు వచ్చి ఇల్లు క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. కొంచెం ఈ మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఈ పారిశుభ్య వర్కర్స్ కానీ శ్రద్ధ తీసుకుని బాగు చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
అసలు ఈ వాటర్ అంతా కూడా ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి?
ఈ పైన సనత్ నగర్ ఏరియాలో ఉన్న డ్రైన్ వాటర్ అంతా ఇటు వెళ్తుంది. డ్రైనేజ్ సిస్టమ్ బాగా లేకపోవటం వలన ఇంత ఇబ్బంది అవుతుంది. కొంచెం యూసీ క్యాంటీన్ దగ్గర
యూసీ క్యాంటీన్ కాడి నుంచి మొత్తం ఇక్కడికి వస్తుంది.
మీరేం చెప్తారు సార్?
నుంచి
ఇప్పుడు వాహనాల మీద వస్తూ ఉన్నారు, ఎక్కడ మ్యాన్ హోల్ ఉందో కూడా తెలియని పరిస్థితి.
తెలియదు
అసలు ఎలాంటి పరిస్థితి ఉంది ఇక్కడ?
ఎలాంటిదే ఉందండి. 7-8 సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది ఇది. ఇప్పుడు కాదు, 7-8 సంవత్సరాల నుంచి. మొన్న ఏదో బోడే ప్రసాద్ గారు వచ్చి ఇది కొంచెం పోపిచ్చారు అంతే. ఇది పోపిచ్చారు బోడే ప్రసాద్ గారు వచ్చి. అంతకుముందు అయితే వర్షం పడిన 10 రోజుల వరకు నీళ్ళు ఇక్కడే ఉంటాయి. ఇదిగో ఇక్కడ స్కూల్ కూడా ఒకటి ఉందండి, స్కూల్ కూడా ఉందండి ఇక్కడ. ఆడవాళ్ళు అయితే ఈ సచివాలయం రావడానికి పైకి లేపుకొని రావడం అండి. ఇందుట్లో ఏది ఎక్కడ ఉందో తెలియదు. ఇదిగో మొన్న ఈ రోడ్డు కొంచెం పోపిచ్చారు, వచ్చింది బోడే ప్రసాద్ గారు వచ్చి ఇది పోపిచ్చారు. ఇది పోపించిన తర్వాత కొంచెం పర్వాలేదు. అక్కడి నుంచి పడిన వాటర్ మొత్తం, ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ నుంచి పడిన వాటర్, డ్రైన్ వాటర్ మొత్తం మొత్తం వచ్చేస్తాయండి. మీరు ఇప్పుడు లేనప్పుడు వచ్చారు, ఇంకొక అరగంట ఆగితే ఈ వర్షం పడితే మాత్రం ఈ మొత్తం ఆ బారుకు వాటరే.
ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఒక ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏ మాత్రం ఒక గంట సేపు ఎడతెరిపి లేకుండా వర్షం కురిస్తే నివాసాల్లోకి వచ్చేస్తున్నాయని గత 8 సంవత్సరాలుగా కూడా ఈ యొక్క ఫ్లడ్తో కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం. అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి.
రైట్.